హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కిట్టుగాడు ఇప్పుడే ఒక వీడియో వదిలాడు చూసాడా? నిన్న నాకు నిన్న ఒక వీడియో చూస్తే హే ఎవడు చేస్తాడు వీడి మీద అనేసి నేను వదిలేసాను. కానీ నిన్న ఒక వీడియో చూశాను. చూస్తే ప్రెగ్నెన్సీ కోసం అనేసి మొత్తం డీటెయిల్స్ ఇచ్చాడు కదా. అప్పుడు ఒక మాట అన్నారు వాళ్ళు, ఏటని, ఇప్పుడు మేము ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే రేపు మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో, ఏ అంటే ఏం జరగబోతుందేమో, అందుకనేసే మేము ఇప్పుడే మీకు ఇదంతా చెప్తున్నాము అనేసి నిన్న ఒక వీడియోలో మాత్రం ఈ మా ఈ ముక్క అన్నారండి. ఆ ముక్క అన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఏటని అంటే నెక్స్ట్ ఏదైనా ప్లాన్స్ చేస్తున్నారు కావాలా ఇల్లు అని. ఇప్పుడు ఒక వీడియో వదిలేడు చూసారా, అందులోని ఏడ్చి ఏడ్చి విషయం అయితే చెప్పడు. ఏంటి ఆ ఖరీదైన ముఖం నేను చూడలేకపోతున్నాను, లత ముఖం నేను చూడలేకపోతున్నాను, నేను ఎలా ఫేస్ చేయాలి, ఇది నేను చేసుకున్నదే, నా బాధ, నా తలనొప్పి, నా ఇది నా అది అంటున్నాడు. ఒరే వేస్ట్ నా కొడక, నిన్న నువ్వు అనేటప్పుడే మాకు అర్థమైపోయిందిరా నువ్వు ఏదో ప్లాన్ చేసేవురా అనేసి. కానీ ఈరోజు అది చెప్తున్నాడు అనమాట. ఇంక ముందు ముందుకి మనకి కొన్ని రోజులకేమో ప్రెగ్నెన్సీ పోయిందనే వీడియోలు పెడతాడండి. ఎందుకంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ పోయింది లతకి, అందుకనేసి ఈ వీడియోస్ ఇంకా స్టార్ట్ చేస్తాడనమాట. ప్రెగ్నెన్సీ పోయింది, ఎలా పోయింది, ఏటి, ఈడే ఈడు చేసిన తప్పు వల్ల లత ఫేస్ చేస్తుంది, దానికి నా వల్లే జరిగింది ఆ పొరపాటు అని ఏ హే గుండెలు బాదుకొని బాదుకొని ఏడుస్తున్నాడు. ప్రతిసారి వీడియోలో ఒకటే అంటాడు, వేస్ట్ నా కొడక, చెత్త నా కొడక, నువ్వు అసలు మనిషివేనా, లేకపోతే నువ్వు మనిషి పుట్టుకే పుట్టావా, మీ అమ్మ నీకు నీకే కన్నదా, లేకపోతే అక్కడి నుంచి తీసుకొచ్చిందా చెత్త కుప్పలోంచి, అంత దరిద్రంగా చేస్తున్నావు. మళ్ళీ ఇప్పుడేమో ప్రెగ్నెన్సీ, ఒరే ఐదో నెల ఆరో నెల ఇప్పుడు దానికి ఐదో నెల ఆరో నెల ఉన్నందుకు నిన్న నువ్వు వీడియో చెప్పినందుకు త్రిబులు ఉన్నారని అన్నందుకు ఎలా ఉంటుంది కడుపు ఫుల్ బయటికి సగానికి సగం నైన్ ఎయిత్ మంత్స్ అలా వస్తుంది అనమాట కడుపు. అసలు కడుపే కనిపించట్లేదు నిన్న వీడియోలోని. మరి ఇప్పుడు దేనిదైనా ఎండింగ్ కార్డ్ అనేది ఇవ్వాలి కదా, సో అందుకనేసి దీనికి ఎండింగ్ కార్డ్ పెట్టడానికి స్టార్ట్ చేసాడు అనమాట నిన్నటి నుంచి. ఏటని నిన్న ఆ మాట చెప్పినప్పుడే నాకు అనిపించిందండి, నిన్న వీడియో తీయడం తప్పు చే తీయకుండా ఉండడం తప్పు చేశాను, అసలు తీయవలసిందేను. ఏం చెప్పాడంటే మళ్ళీ మేము ఇది అంటే ఇది ఉంటుందా లేదా ఉంటుందా లేదా అనలేదండి, ఏమన్నాడు చెప్తాను ఆగండి. మేము ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే రేపు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో మాకు తెలీదు అని చెప్పాడు చెత్త నా కొడుకు. ఈరోజేమో దానికి ప్రెగ్నెన్సీ పోయిందని గుక్క పట్టి ఏడ్చి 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 నాటకం ఆడుతున్నాడు. ఇప్పుడు చూపించడు, ఒక రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు అంతా నాటకం అంతా చూపిస్తాడు.
పెట్టేశాడు పాపం, మంట కొడుతుంది బాబుకి, అందుకని ఇలా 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 అంటున్నాడు. జండు బామ్ పెట్టేశాడు కదా, ఎక్కువ రాసినట్టున్నాడు, అందుకని చూసారా అలా. అంటే నాకు ఒక ఇద్దరు ఒకరు ఇద్దరు నాకు జండు బామ్ పెట్టి ఏడుస్తుంది. ఎవరైతే పాప వీడియో, నేను పాప కోసం వీడియో చేశానో దానికోసం కామెంట్ చేశారనమాట, ఏంటి జండు బామ్ పెట్టి ఏడుస్తుంది అని. జండు బామ్ పెట్టి ఏడుస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అలాగేనా ఇలా ఇలా అసలు కళ్ళు కూడా చెప్పలేరు, అలా పెడతారు జండు బామ్ చేసి పెట్టి పెట్టేసి ఏడ్చిన వీడియో అనమాట. చెత్త నా కొడుకు, నీకు అసలు సిగ్గుందరా, అసలు మనిషివేనా, ఎంత దరిద్రంగా తయారయ్యావంటే చెత్త నా కొడుక. దాని మీద ఇప్పుడు మీ అన్న మీద అయిపోయింది, ఇప్పుడేమో పిల్లల మీద అయిపోయింది, ఇప్పుడు ఇల్లు మీద అయిపోయింది, ఇప్పుడేమో దాని ప్రెగ్నెన్సీ మీద. ఛీ, నువ్వు మనిషివేనా, అసలు కడుపు లేదు కాకరకాయ లేదు దానికి, మాకు అందరికీ బాగా తెలుసు. ఎందుకంటారా, మనం అప్పుడు ఫస్ట్లోని స్కానింగ్ రిపోర్ట్లు డేట్ మార్చి పెట్టాడు అనేదే మనం రివీల్ చేసినప్పుడు అసలు అప్పుడు మూడో నెల అన్నాడు, అప్పటికి ఇప్పటికి నాలుగు నెలల డిఫరెన్స్. అంటే ఇప్పుడు దానికి ఏడో నెల అవ్వాలి, ఏడో నెలకి అసలు కడుపే కనిపించట్లేదంట. ఇప్పుడేమో కొత్త రకం డ్రామా సృష్టిస్తున్నాడు. ఏటని అంటే క్లియర్గా మ్యాటర్ చెప్పట్లేదు, అంటే దా అంటే అంటే సస్పెన్స్ అనమాట. సస్పెన్స్ ఎలా పెడతాడంటే రేపు ఎల్లుండి వచ్చిన వీడియోలకేమో ఫుల్ వ్యూస్ వస్తాయి అనమాట ఇప్పుడు. ఎందుకంటే ఆడెలా సస్పెన్స్ పెడుతున్నాడంటే, నా చేతుల్లో నేనే పాడు చేశాను, నేను చేసిన తప్పుకి లత అనుభవిస్తుంది, అది ఇది అని తొక్క డ్రామాలు అన్నీ వేస్తున్నాడు. డ్రామాలని అందరికీ తెలుసు, మనందరికీ అంటే మనందరం డిక్లేర్ చేస్తాం, అవును నేను డ్రామాలు చేస్తున్నాను, చేస్తాను నా ఇష్టం, అవును నువ్వు డ్రామాలు చేస్తే నేను మేము కూడా నీ మీ ట్రోలింగ్ వీడియోలు తీస్తాం తీస్తాం అది మా ఇష్టం. కూడా చాలా తక్కువ అయిపోయిందంటండి, ఏం మాట్లాడాలో కూడా వీడికి అర్థం కావట్లేదంట. మనం ఆ నాలుగు నెలల క్రితమే చెప్పేసాం వీడు ఫేక్ చేస్తున్నాడు, ఇదంతా అబద్ధం అని, అయినా కూడా వాడికి వ్యూస్ ఇస్తూనే ఉన్నాం ఇస్తూనే ఉన్నాం. ఒక విధంగా మనం చేస్తున్నామో లేకపోతే ఇంకెవరు చేస్తున్నారో తెలియదు కానీ వీడికి మాత్రం వ్యూస్ వస్తూనే ఉన్నాయి. ఆడికి రివీల్ చేసినందుకు మనకు కూడా రావంత, కానీ వాడికి వస్తుంది. అంటే నిజ ఈ రోజుల్లోని నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఎవ్వరికి కూడా రాదు. దొంగ దొంగతనం చేసి ఒకరికి మోసం చేసి చేసి చేస్తేనే వాళ్ళకి వస్తాయి తప్ప, మనం నిజాయితీగా వాళ్ళు ఇలా చేస్తున్నారు మీరు నమ్మకండి వాళ్ళ కోసం అనేసి మనం చేస్తున్నాం కదా, అందుకే మనకు రాదు. సో దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే ఈ రోజుల్లో నిజాయితీగా ఉండకూడదు అనమాట. ఏంటి కుళ్ళు కుతంత్రం కుట్రాలు చేసి అబద్ధాలు ఆడి మోసాలు చేసి ఇలా చేస్తేనే వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. నిజంగా నేను రియల్గా కూడా చూసాను ఇలాంటివి. మోసాలు చేసిన వాడే హ్యాపీగా బతుకుతున్నారు, మోసపోయిన వాళ్ళు మాత్రం చాలా హింసలు అనుభవిస్తున్నారు అనమాట. సో దీనికి అర్థం ఏంటంటే వీడు ఇలానే చేస్తుంటాడు, మనం అలానే నమ్ముతూ ఉంటాం. మనం మేము ఎన్ని చేసినా కూడా మీకు అర్థం కాదు వాడు చేసింది అబద్ధం, మేము చేస్తుంది వాడికి రివీల్ చేస్తున్నామని. ఎందుకంటే అలాగ ఉండుంటే మీరు వాడికి వ్యూస్ ఎవరు, మాకు అంత తక్కువ రావు.
చూసారా, కళ్ళు ఇలా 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 ఇచ్చేసుకుంటున్నాడు. పాపం జండు బామ్ ఎక్కువ రాసుకున్నాడు. నా వల్ల కావట్లేదు, నాకు గుండె దడ వచ్చేస్తుంది, నాకు మాటలు రావట్లేదు, షివరింగ్ వచ్చేస్తుంది అంటున్నాడు. చెత్తడా, నీకు ఏ వీడియోలు చేసినా అలానే వస్తుంటుందా? నీకు నిజంగా అలానే రావాలి, అలానే జరగాలి, అప్పుడు తెలుస్తుందిరా నీకు. ఒరే దయచేసి మరి ఇంత దీనిగా నటించకరా, సస్తున్నాం చూడలేక మాకు నీరసం వచ్చేస్తుంది, మాకు బీపీ లెగిసిపోతుంది, నీకు ఫస్ట్ వచ్చి తన్నాలా అనేసి అంత బీపీ లెగిసిపోతుంది అసలు. నిన్నటి వీడియో దొంగ దొరికిపోయాడు చూసారా, మేము అందుకనేసే అర్ధరాత్రి అయినా రివ్యూ చేస్తున్నాము అనేసి అన్న అంటే అది అన్నదనమాట, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు అనేసి. అందుకని నెక్స్ట్ డే ఈరోజు వాడేమో వాడు అంటే చూపించాడనమాట వాడు రంగు, ఎందుకంటే పోయింది ప్రెగ్నెన్సీ అనేసి చెప్పాలి కదా. దీనికి ఒక డ్రామా వేస్తాడు ఆగండి, ఏదో అదంటే ఈడు ఈడు చేసిన దీనికి దానికి అలా అయింది అనేసి అన్నాడు కదా, సో దానికి ఏదో డ్రామా వేస్తాడు ఆగండి. నిన్న అది అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, మళ్ళీ ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో అని. అంటే ఎవరైనా ముందు అలా అనుకుంటారా? నిజంగా ఉంటే ఎవ్వరు అలా అనుకోరు. సో ఇది అనుకుంది అని అంటే మాత్రం డ్రామా బాగా క్రియేట్ చేస్తున్నారనమాట. గుడ్, మంచి పని చేస్తున్నారు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా ఆడు ఏడ్చిన ఏడుపుకి మరీ వ్యూస్ వస్తూనే ఉన్నాయి, కానీ మీకు కొంచెమైనా వ్యూస్ అంటే వా వాడు సబ్స్క్రైబర్స్ మరి ఎవరిదో నాకు తెలియదు, కానీ ఆడికి మాత్రం వ్యూస్ బాగానే వస్తున్నాయి. సో వస్తున్నాయి అనేసి అంటే ఏంటి, వాడు మనందరినీ బాగా ఎర్రి పప్పలను చేస్తున్నాడు. ఎవరైనా దయచేసి అంటే ఫేక్ వీడియోస్ ఏది, ఒరిజినల్ వీడియోస్ ఏది అదంతా చూడండి. చూసి దాని తర్వాత మీ డిసిషన్ మీరు తీసుకోండి తప్ప వాడేదో పెడుతున్నాడు ఏంటి అలాంటివి మనం కూడా వెళ్ళి చూసిస్తాం అనేసి పెట్టకండి. అదే సరే చూ మనం కూడా చూస్తాం అనేసి చూడకండి. అందు నిజమైంది అబద్ధం ఏది అనేసి ఒకసారి చూడండి దయచేసి.